కంపెనీకి లాభం వస్తే నిన్ను ఉంచుతాడు, లేకపోతే ఏమిటి బంధం? అయినేళ్ళ బట్టి పనిచేసాడు, అది ఏం పట్టించుకోవట్లేదండి. వెనక కిరాణం కొట్లు పెట్టుకున్న షావుకారులు నయమండి వీళ్ళకంటే, మహానుభావులు వాళ్ళు నిజంగా. ఆ కొట్లో గుమాస్తా ఉంటే ఎలా ఉన్నా సరే జీవితాంతం ఆ గుమాస్తాన్ని కాపాడేవారు, ఆయన పిల్లల్ని కాపాడేవారు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు వీళ్ళే చేసేవారండి. వైశ్యులు వ్యాపారం చేసినంతకాలం ప్రపంచం అలాగే ఉంది. వాళ్ళకు దయా దృష్టి జాలి చేసేవారు. మనవాడు మనకు పదేళ్ల పాటు పనిచేస్తున్నాడు, వాళ్ళ నాన్న కూడా పనిచేసాడు, అది ఒక అనుబంధం. అసలు ఈ అనుబంధాలు లేవండి అక్కడ.
వంద కోట్లు ఉన్నవాడు రెండు వందల కోట్లు ఉన్నవాడికి పిల్లనిస్తాడు. అంతేకాని పోనీ మనకంటే తక్కువ వాడికి కోట్లు లేకపోవచ్చు, కానీ మన కులం వాడే, మనకి బంధువే కూడాను, కాస్త మేనమావ కొడుకే పర్వాలేదు, మనమే పెట్టుబడి పెట్టి వ్యాపారం పెట్టిద్దామని పిల్లనివ్వాలి. అలా ఇవ్వరండి. మనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ సూటుపోటు మాటలన్నీ పడుతూ ఉంటాం. మన కర్మ అంటే అదే. అంతకంటే మన బంధువుల్లోనే మనకంటే కాస్త తక్కువే కావచ్చు, తప్పే ఉంది. ఆయన చేత మనమే వ్యాపారం పెట్టిస్తాం, పెట్టుబడి పెట్టి ఆయన కృతజ్ఞుడే ఉంటాడు కూడాను. ఆడికి ఏముంది ఎందుకు ఇస్తాం అని మాట్లాడతాం. అక్కడ వాడు కూడా కాదు, ఆడు మళ్ళీ అచ్చు వస్తుంది.